హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. గగన్ నక్షత్రాన్ని సేవ్ చేసిన తర్వాత ఇక ఇంటికి వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే, అమ్మో నేను వెళ్ళను, నాకు భయం అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ నక్షత్రాన్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తూ ఉంటాడు. మరోపక్క భూమి ఈ అపూర్వతో జాగ్రత్తగా ఉండాలి, ఆల్రెడీ ఒకసారి నన్ను కిడ్నాప్ చేయించింది, మళ్ళీ మళ్ళీ కిడ్నాప్ చేయించాలని చూస్తుంది, అసలు ఆ అపూర్వ మనిషే కాదు అని చెప్పి ఇంట్లోకి వస్తూ డైరెక్ట్గా వంటగదిలో ఉన్న శారద దగ్గరికి వెళ్ళి, ఆంటీ అసలు ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా పెళ్లి చూపులు ఏర్పాటు చేయడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఎవరికి చెప్పాలమ్మా అని శారద అంటూ ఉంటే, నాకే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏంటి నీకు చెప్పాలా అని పూర్ణి ఆశ్చర్యపోతుంది. నాకంటే నాకు కాదు అంకుల్కి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆయనకేమీ చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, అప్పుడు శారద గగన్ అంటే చిన్నప్పటి నుండే ఆయన బాధ్యత మోసాడు కాబట్టి ఆయన్ని ఏమైనా అనే అధికారం గగన్కుంది. కానీ నువ్వు ఆయన ఇల్లు విడిచి వెళ్ళిపోయినప్పుడు నెలలో పసికందుగా ఉన్నావు, అటువంటి నువ్వు కూడా ఆయన గురించి మాట్లాడుతున్నావా అని చెప్పి పూర్ణిని శారద తిడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమితో ఆయనకు చెబితే వాడు ఆ పెళ్లి చూపులు కూడా వద్దంటాడని నేను భయంతో చెప్పలేదమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. సరే ఆ విషయం వదిలేయండి, ఇంతకీ మీకు ఎటువంటి కోడలు కావాలని చెప్పి భూమి అడుగుతుంది. అప్పుడు శారద, నాదేముందమ్మా, వాడికి నచ్చితే అంతే చాలు అని శారద అంటూ ఉంటే, ఆయన పెళ్లి చూపుల్లో చెప్పారు కదా మీకు నచ్చిన అమ్మాయినే చేసుకుంటానని, మరి మీకు ఎటువంటి అమ్మాయి కావాలని చెప్పి అంటూ ఉంటే, నాకు నీలాంటి అమ్మాయి కోడలుగా కావాలమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక అప్పుడు పూర్ణి, ఏంటి భూమి లాంటి అమ్మాయా, ఈ మాట అన్నయ్య గాని విన్నాడంటే అసలు పెళ్ళే వద్దని సన్యాసం తీసుకుంటాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏదో ఇక్కడ ఉంటున్నాను కాబట్టి నీకు నేను చులకనగా కనిపిస్తున్నాను, కానీ నీకు నా బ్యాక్గ్రౌండ్ గురించి తెలీదు. ఈ ఊర్లో సగం బిజినెస్లు మావే, ఊరి చివర మాకు ఎన్నో ఎకరాల పొలం ఉంది, రెండు మూడు విలేజ్లు కూడా మావే అని చెప్పి భూమి గొప్పగా చెబుతూ ఉంటే, అంతా బాగానే ఉంది కానీ ఇంతకీ మీ వాళ్ళు ఎవరో చెప్పలేదు అని పూర్ణి అంటూ ఉంటుంది. త్వరలోనే మా వాళ్ళు ఎవరో చెప్పుకునే రోజు వస్తుంది, రాచ మర్యాదలు చేస్తూ నన్ను ఆ ఇంటికి తీసుకుని వెళ్తారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వంత గొప్పదానివైతే మాకు కావాల్సింది ఏముందమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మా వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా నేను ఈ ఇల్లు విడిచి వెళ్ళనని చెప్పి భూమి అంటూ ఉంటే, రేపు పెళ్లి చేసుకున్న తర్వాత అత్తగారింటికి కూడా వెళ్ళవా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. ఇదే కదా నా అత్తగారిల్లు అని చెప్పి భూమి అనగానే పూర్ణి షాక్ అవుతూ ఉంటుంది. అంటే నేను పెళ్లి చేసుకున్నా కూడా ఇది నా ఇల్లు అవుతుందని చెప్పి భూమి కవర్ చేస్తూ ఉంటుంది. మరోపక్క నక్షత్రకి అపూర్వ కాల్ చేస్తూ ఉంటుంది. నా బేబీని వాళ్ళు ఏం చేశారో ఏంటో అని చెప్పి అపూర్వ కంగారు పడిపోతూ నక్షత్రకు ఫోన్ చేయగానే నక్షత్ర ఫోన్ లిఫ్ట్ చేసి, మమ్మీ నేను ఇంటికి వస్తున్నాను, కార్లో ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటే, బేబీ వాళ్ళు నిన్ను ఏం చేయలేదు కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. లేదు మమ్మీ అని చెప్పి నక్షత్ర అనగానే సరే రా బేబీ అని చెప్పి అపూర్వ ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత గగన్ నక్షత్రాన్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. ఇంట్లోకి రా అని చెప్పి నక్షత్ర పిలుస్తూ ఉంటే, ఏంటి ఆ ఇంటికా, నేను ఆ ఇంటికి జన్మలో రాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నిన్ను మాత్రం ఎట్టి పరిస్థితులను వదలను బావా, నువ్వు నా వాడివి అని చెప్పి నక్షత్ర మెల్లిగా గగన్తో అంటూ ఉంటుంది. ఏంటి అని గగన్ అడుగుతాడు. ఏం లేదులే బాయ్ అని చెప్పి నక్షత్ర గగన్ అక్కడి నుండి వెళ్తూ ఉంటే గగన్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అపూర్వ రా బేబీ, నీకు ఎంత దిష్టి తగిలిందో ఏంటో, స్నానం చేయించి దిష్టి తీస్తాను అని చెప్పి నక్షత్రకి స్నానం చేపిస్తూ ఉంటే నక్షత్ర మాత్రం గగన్ని తలుచుకుంటూ ఉంటుంది. గగన్ చేతికి గాయమైనప్పుడు ఆ బ్లడ్ నక్షత్ర చేతికి అంటుకుంటుంది. ఆ బ్లడ్ చూడగానే అపూర్వ ఏంటి బేబీ ఈ బ్లడ్ అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు నక్షత్ర సైలెంట్గా గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతకీ నిన్ను రౌడీల నుండి ఎవరు కాపాడారు బేబీ అని చెప్పి అపూర్వ అడుగుతుంటే ఒక మగాడు కాపాడాడు అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుంటుంది. స్నానం చేపించాక నక్షత్ర తల తుడుస్తూ ఉన్నంతసేపు నక్షత్ర మాత్రం అలా నవ్వుకుంటూ గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి బేబీ నేను మాట్లాడుతూనే ఉన్నాను, నీ పాటికి నువ్వు నవ్వుకుంటూ ఉన్నావు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే ఏం లేదు మామ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే సరే బేబీ నువ్వు రెస్ట్ తీసుకో, నేను జ్యూస్ తీసుకుని వస్తాను అని చెప్పి అపూర్వ లోపలికి వెళ్తుంది. ఇన్ని రోజులు వాడి పౌరుషాన్ని నేను పొగరనుకున్నాను, కానీ వాడు అసలు సిసలైన మగాడు అని చెప్పి అలా గగన్ గురించి ఆలోచిస్తూ వాడి కళ్ళు నిప్పులు కక్కే యంత్రాలు అని చెప్పి అలా గగన్ గురించి నక్షత్ర కవిత చెబుతూ గగన్ ప్రేమలో పడిపోతుంది. అలా బావ అని చెప్పి గగన్ని పిలుస్తూ గగన్నే తలుచుకుంటూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.